భారతీయ మార్కెట్లో bluelife వాటర్ ప్యూరిఫైయర్ల యొక్క ప్రత్యేక అంశాలు. bluelife వాటర్ ప్యూరిఫైయర్లు భారతీయ మార్కెట్లో విభిన్నమైన కీలక అంశాలపై దృష్టి సారించడం ద్వారా, ముఖ్యంగా క్వాలిటీ మెటీరియల్, సాంకేతికత మరియు పరిశుభ్రతకు సంబంధించి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరుస్తాయి. ఒకటి, వేరు చేయగలిగిన స్టెయిన్‌లెస్ స్టీల్ స్టోరేజ్ ట్యాంకులు. స్టోరేజ్ ట్యాంక్ కోసం మార్కెట్లో ఉన్న ప్లాస్టిక్ ట్యాంక్ ప్యూరిఫైయర్లకు భిన్నంగా త్రీ జీరో ఫోర్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ను ఉపయోగించడం ఒక ప్రత్యేక ఫీచర్. స్టెయిన్‌లెస్ స్టీల్ సురక్షితమైనది మరియు పరిశుభ్రమైనది, పొటెన్షియల్ మైక్రోప్లాస్టిక్ లీచింగ్, వేడి మరియు కాంతి వంటి పర్యావరణ కారకాల వల్ల ప్లాస్టిక్తో సంభవించే రసాయన మార్పులను నివారిస్తుందని ప్రశంసించబడింది. ఇంకా bluelife వాటర్ ప్యూరిఫైయర్ల ట్యాంకులు వేరు చేయగలిగినవి, వాటిని విడతీసి శుభ్రం చేయడానికి మరియు తిరిగి నింపడానికి వీలు కల్పిస్తాయి, తద్వారా ఫిక్స్డ్ స్టోరేజ్ ప్యూరిఫైయర్లతో తరచుగా ఎదుర్కొనే ద్వితీయ కాలుష్య సమస్యల నుండి బయటపడవచ్చు. రెండు, బహుకాల మన్నిక కలిగిన డ్యూరబుల్ అల్యూమినియం క్యాబినెట్లు. bluelife ప్యూరిఫైయర్లు ప్లాస్టిక్ క్యాబినెట్లకు భిన్నంగా మన్నికైన పౌడర్ కోటెడ్ అల్యూమినియం ఎన్క్లోజర్లను ఉపయోగిస్తాయి. ఇవి వాతావరణ పరిస్థితులకు అనుకూలమైనవిగా ఉంటాయి. అల్యూమినియం పరిసరాల యొక్క ఉష్ణోగ్రతలను నియంత్రించడం ద్వారా మరియు బాహ్య ఉష్ణోగ్రతలకు ప్రతిచర్యలను నిరోధించడం ద్వారా నిల్వ చేసిన నీటి స్వచ్ఛత మరియు పరిశుభ్రతను పరిరక్షిస్తుంది. ఇది ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం ద్వారా పర్యావరణ అనుకూల విధానంతో కూడా సమలేఖనం అవుతుంది. మూడు, డిజిటల్ ro శుద్ధీకరణ సాంకేతికత. bluelife ప్యూరిఫైయర్లు మైక్రోకంట్రోలర్ ఆధారిత డిజిటల్ ఇంటిగ్రేటెడ్ వాటర్ ప్యూరిఫికేషన్ ప్రక్రియను కలిగి ఉంటాయి. అత్యాధునిక డిజిటల్ ప్యూరిఫికేషన్ ప్రక్రియ మెరుగైన నీటి నాణ్యతకు మరియు మెయింటెనెన్స్ ఖర్చులను తగ్గించేందుకు అత్యధిక ప్యూరిఫైయర్ జీవితకాలం కొరకు సహాయం చేస్తుంది. అత్యాధునిక డిజిటల్ ప్యూరిఫికేషన్ ప్రక్రియ మెరుగైన నీటి నాణ్యతకు మరియు మెయింటెనెన్స్ ఖర్చులను తగ్గించేందుకు ప్యూరిఫైయర్ యొక్క అత్యధిక జీవితకాలం కొరకు సహాయం చేస్తుంది. యూజర్ ఫ్రెండ్లీ ఇండికేటర్స్ వాడకందారులకు అనుకూలంగా ఉండేందుకు power on, purification on, tank full, inlet water condition మరియు ఫిల్టర్ చేంజ్ అలారంతో పాటుగా uv ఫెయిల్ అలారం. నాలుగు, పరిశుభ్రత మరియు నాణ్యతపై దృష్టి. స్వచ్ఛమైన మరియు నూరు శాతం పరిశుభ్రమైన తాగునీటిని అందించాలనే bluelife లక్ష్యాన్ని నొక్కి చెబుతుంది. ఇది ప్రీమియం క్వాలిటీ విడిభాగాల వాడకంలో మరియు అధునాతన శుద్ధీకరణ ప్రక్రియలపై దృష్టి పెట్టడంలో bluelife యొక్క లక్ష్యం ప్రతిబింబిస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ విడిభాగాల వాడకంలో మరియు అధునాతన శుద్ధీకరణ ప్రక్రియలపై దృష్టి పెట్టడంలో bluelife యొక్క లక్ష్యం ప్రతిబింబిస్తుంది. bluelife యొక్క reverse osmosis వాటర్ ప్యూరిఫైయర్లు యాభై శాతం రికవరీ రేటును కలిగి సాంప్రదాయ ro ప్యూరిఫైయర్లతో పోలిస్తే నీటి వృధాను తక్కువ చేస్తుంది. సారాంశంలో, bluelife వాటర్ ప్యూరిఫైయర్లు స్టెయిన్‌లెస్ స్టీల్ ట్యాంకులు మరియు అల్యూమినియం ఎన్క్లోజర్లను ఉపయోగించడం ద్వారా పరిశుభ్రత మరియు మన్నికకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా భారతదేశ వాటర్ ప్యూరిఫైయర్ల మార్కెట్లో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. డిజిటల్ ప్యూరిఫికేషన్ టెక్నాలజీ మరియు నాణ్యతను కలిపి ఒక కమిట్మెంట్ ఉన్న బ్రాండ్గా పేరుగాంచింది. ఈ ఫీచర్స్ ప్లాస్టిక్లో నిల్వ చేసిన నీటి యొక్క పొటెన్షియల్ డ్రాబ్యాక్స్ మరియు లోపాలకు సంబంధించిన వినియోగదారుల ఆందోళనలను పరిష్కరించడానికి మరియు మరింత బలమైన మరియు పరిశుభ్రమైన నీటి శుద్ధీకరణ పరిష్కారాన్ని అందించడానికి ఉద్దేశించబడింది. ఈ వివరాలు ఒక మంచి water purifier కొనుగోలు చేయడానికి మీకు సహకరిస్తాయని నమ్ముతున్నాం. ధన్యవాదాలు.